Welcome to Channel5 News.
నేను చూస్తానే ఉన్నా. నన్ను కొట్టినవాడు నాకంటే ముందు వచ్చి చొక్కా చించుకొని బెడ్ మీద పడుకున్నాడు. అయ్యా నేను ఇక్కడ ఉన్నాను అయ్యా వాడు అని పక్కన పంపించారు. పంపిస్తే నన్ను రక్షణకు వచ్చిన వాళ్ళని పాత నుంచి నన్ను నిలవనట్టుకొని వీళ్ళు 8-9 మంది ఆ కుటుంబంలో వాళ్ళని అరాచకంగా కొడితే ఆ బెడ్ మీద లేచి వచ్చినవాడు కూడా వచ్చాడు చొక్కా చించుకున్నాడు.
ఎవడైతే దెబ్బలు తగిలాయని బెడ్ మీద పడుకున్నాడో వాడి వీడియోలో ఎగిరి
పడుతున్నాడు పక్కన బెడ్ మీద పడుకున్నాడు.
ఈ పోలీసు వారు కొట్టించుకున్న వాళ్ళ మీదేమో ఎక్కువ కేసులు పెడతారంట, కొట్టిన వాళ్ళు మాత్రం పెట్టారు.
నేను దించాను చొక్కా అని చెప్పాడు.
ఇద్దరు 8-10 మంది వీడియోలో ఉంటే ఇద్దరు పిల్లకాయని తీసుకుపోయి స్టేషన్లో కూకోబెట్టి వాళ్ళు వదిలిపెట్టి ఏడు మళ్ళీ 10 మంది
స్టేషన్లో
అమ్మ ఒకసారి ఆ స్కాన్ చూసారా? ఆయన్ని ఆయన తల తిరిగి తీశారంట, బయట తీయించుకొని వచ్చారంట స్కాన్ రిపోర్ట్స్ ఉన్నాయి.
సార్ సాఫ్ట్ అదే సార్.
తీసుకొని.
మళ్ళీ ఇంకొక మనం
సార్ ఎక్స్రే కూడా తీశారు. సాఫ్ట్ టిష్యూ ఉంది.
చెప్పాలని చెబుతున్నా.
ఇంజురీ
ఆర్థోపెడిషన్ని 1 వీక్ సదరన్ క్యాంప్స్ స్టేషన్ వేశారు సార్. సదరన్ క్యాంప్స్ కానీ 1 వీక్ బయట వేశారు సార్. పీజీ సార్ ఉన్నారు, చూశారు. రిపోర్ట్ అయితే రేపు వస్తుంది సార్. అది
ఆర్థోకి ఏమైనా సర్జరీ చేయాలన్నా?
సాఫ్ట్ టిష్యూ ఇంజరీ ఉంది సార్. అది సాఫ్ట్ టిష్యూ ఓన్లీ అంటే.
వీళ్ళు ఎంతమంది ఉన్నారో దాడి చేసినటువంటి వాళ్ళని తగ్గించారు అన్నటువంటి వాళ్ళకన్నా మా టైంలో లేని వాళ్ళని కూడా పెట్టారు. డిఎస్పీ గారి దగ్గర ఎంక్వైరీ చూద్దామని ఒకసారి డీటెయిల్గా ఎంక్వైరీ చేయించి ఊర్లు చెడిపోతాయి, లాండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చింది అనేది ఒకటి మనసులో పెట్టుకోండి. ఎంతమంది ఉన్నారు ఏంది, అమాయకులు ఉన్నటువంటి వాళ్ళని తీసేసేయండి, ఉన్నటువంటి వాళ్ళని ఎవరున్నా ఇంక్లూడ్ చేయండి. అది ఒక్కటే మామూలుగా మా రిక్వెస్ట్. తర్వాత పాపం ఆ ఫ్యామిలీ అయితే చాలా ఇన్సెక్యూర్డ్గా ఉన్నారు. అటువంటి వాటిలో ఒక్కొక్కసారి మన వాళ్ళని వెళ్ళి ధైర్యంగా ఊర్లలో ఏం గొడవ లేకుండా పెట్టించి గొడవ లేకుండా చేస్తే కంట్రోల్ అయిపోతారు.
ఎస్ఐని పంపించి పికెట్ కూడా తప్పకుండా
అందుకు చెప్పేసి పోదాం.
తప్పకుండా సార్ కూడా కంట్రోల్ అంటే టచ్
అందుకే వచ్చి చెప్పేసి పోదాం,
ఎందుకంటే హాస్పిటల్ పబ్లిక్గా అంతమంది కొట్టారు, ఒక్కరి మీద కూడా కేసు లేదు. అది ఎందుకు రాయిందో
ఇన్వెస్టిగేట్
ఎందుకంటే వీడియోస్ అంతా ఉన్నాయి.
చేపించి వాళ్ళ మీద తర్వాత.
కావలి నియోజకవర్గంలో నిన్న మొన్న జరిగిన సంఘటన మనం చూస్తాము. ముఖ్యంగా కోగదినికి సంబంధించి గతంలో ఒక గుడి కట్టే దాంట్లో తలెత్తిన వివాదాన్ని మనసులో పెట్టుకుని తెలుగుదేశం నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మా నాయకులు ఆ ఊళ్ళో బైక్ మీద పోతా ఉంటే వారికంటే ముందుగా ఇంకొక బైక్లో వచ్చి అడ్డం పెట్టి వారిని కొట్టడమే కాకుండా మరో వారి దెబ్బలతో కావలి హాస్పిటల్లో జాయిన్ అయితే ఇక్కడికి కూడా వచ్చి అమానుషంగా ప్రవర్తించి ఏ విధంగా పబ్లిక్గా 10 మంది కలిసి ఒక అతన్ని ఏ విధంగా కొడతా ఉన్నారో అవన్నీ కూడా మనం మాధ్యమాల్లో చూసాము. మీడియా సోదరులు అందరూ కూడా ప్రత్యక్షంగా చూడటం కూడా జరిగింది. ఇంత దారుణంగా ఈ విధంగా దాడులు ఈ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక కావాలని కక్ష సాధింప చేసే దాంట్లో భాగంగా ఈ విధంగా ప్రోత్సహించడం కరెక్ట్ కాదని కూడా మేము ఖండిస్తా ఉన్నాం.
కావలి నియోజకవర్గంలో బోగోలు మండలానికి సంబంధించి కోళ్లదిన్నె గ్రామానికి చెందినటువంటి శ్రీనివాసరెడ్డి గారి మీద తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి స్థానికంగా ఉండేటువంటి వ్యక్తులు దాడి చేయడం జరిగింది. అయితే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి అభివృద్ధి సంక్షేమాన్ని విస్మరించి బాహాటంగా మాది రాజకీయ పరిపాలన, రెడ్ బుక్ రాజ్యాంగం కాబట్టి కక్ష సాధింపులే మాకు ముఖ్యం అని చెప్పి చంద్రబాబు నాయుడు కుమారుడు లోకేష్ మాట్లాడుతూ ఈరోజు విచ్చలవిడిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మీద దాడులు చేయడం, కక్ష సాధింపులకు పాల్పడడం అనేటువంటిది నిత్యకృత్యంగా ఆనవాయితీగా మారిపోయినటువంటి పరిస్థితి. అంటే దౌర్భాగ్యం, గ్రామాల్లో ఉద్రిక్తతలు ఉంటాయి, వ్యక్తిగత కక్షలుంటాయి, దాడులు జరుగుతాయి. దాడులు జరిగినటువంటి వ్యక్తి, దాడికి గురైనటువంటి వ్యక్తి గాయాలతో ఆసుపత్రిలో వైద్యం చేయించుకోవడానికి కావలి ఆసుపత్రికి వస్తే నేరుగా ఇక్కడికి వచ్చి ఇక్కడ దాడి చేయడం అనేటువంటిది ఏరియా హాస్పిటల్ కాంపౌండ్లో, దీనికి సంబంధించినటువంటి ఈ కాంపౌండ్లో దాడి చేయడం అనేటువంటిది దుర్మార్గం అనేటువంటి విషయం. బహుశా ఎక్కడా జరిగినటువంటి సంఘటనలు లేవు. ఈరోజు చంద్రబాబు నాయుడు పరిపాలన ఏ విధంగా తయారైందంటే, దెబ్బలు తిని ఆసుపత్రిలో వైద్యం చేయించుకుందామని వస్తే ఆసుపత్రిలో దాడులు చేస్తున్నారు. దెబ్బలు తిని అన్యాయానికి గురై అయ్యా మాకు రక్షణ కల్పించండి అని చెప్పి పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడానికి వెళ్తే అక్కడికి తెలుగుదేశం పార్టీ నాయకులు వచ్చి దాడులు చేస్తున్నారు. ఇంత దారుణమైనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఎన్నడూ లేదు. కాబట్టి ఈరోజు ఖచ్చితంగా ఆ కుటుంబాన్ని పరామర్శించాలి, వాళ్ళకి ధైర్యం చెప్పాలనేటువంటి ఆలోచనతో నేను, నాతో పాటు సోదరుడు మాజీ శాసనసభ్యులైనటువంటి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు, స్థానికంగా ఉండేటువంటి నాయకులు, కార్యకర్తలు అందరం కలిసి వెళ్ళాం. జరిగినటువంటి సంఘటన వివరాలు తెలుసుకున్నాం. పాపం ఆ శ్రీనివాసులు రెడ్డి దంపతులు చెప్తూ ఉంటే కళ్ళెంబడి నీళ్లు వచ్చేటువంటి పరిస్థితి. అంటే ఎంత దయనీయంగా వాళ్ళు పాపం 7 మాసాలు ఎంత దయనీయమైనటువంటి జీవితాన్ని గడిపారు, వాళ్ళ మీద కక్ష సాధింపు కోసం ఎన్ని రకాల వాళ్ళని హింసించారనేటువంటిది వర్ణనాతీతం. అంటే అధికారం ఎవ్వరికీ శాశ్వతం కాదు.
2019లో ఈ రాష్ట్రంలో అత్యధికంగా 151 స్థానాలు సంపాదించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాడు. ఈరోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కూటమికి 164 స్థానాలు ఉండవచ్చు. 7 నెలల్లోనే ప్రజలు ఎందుకు పొరపాటు చేశామా, ఈ కూటమికి ఓటు వేశామా, అన్యాయం పాలయ్యామా అని చెప్పి ఈరోజు ఆందోళన ఆవేదన చెందేటువంటి పరిస్థితుల్లో జమిలీ ఎన్నికలు 2027లో వస్తాయా, ఎప్పుడు ఎన్నికలు వచ్చినా సరే మరలా తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావాలా, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేయాలనేటువంటి లక్ష్యం ఈరోజు ప్రజల్లో రోజు రోజుకి బలపడేటువంటి పరిస్థితి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పడం జరిగింది. అన్ని రకాల పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళడం, పోలీసుల చేత కొట్టించడం, దాడులు చేయడం, రకరకాలుగా హింసించడం, ఆస్తులు లాక్కోవడం, అన్ని రకాలు, ఎన్ని రకాల చేయకూడదు అన్ని రకాలు జరుగుతున్నాయి. కాబట్టి నేను రెండు విషయాలు చెప్పదలుచుకున్నాను. అధికారం ఎవ్వరికీ శాశ్వతం కాదు, అధికార మార్పిడి జరుగుతూ ఉంటుంది. ఈరోజు ధైర్యం ఉంటే ఈ జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఎవడైనా సరే పోలీస్ అండదండలు లేకుండా గ్రామాల్లో మీరు ఈరోజు మనగలగలరా అని చెప్పి నేను ఈ సందర్భంగా అడుగుతున్నాను. మీరు మనుగడ సాధించలేరు. ఇదే దౌర్జన్యాలు మీరు కొనసాగితే రేపు మీకు పోలీసులు అండగా ఉంటే పాపం నాకైతే పోలీస్ అధికారులని తలుచుకుంటేనే జాలి వేస్తుంది. ఈరోజు ఎగిరెగిరి పడుతున్నారే, రేపటి రోజు మీ పరిస్థితి ఎంత దారుణంగా తయారు కాబోతుంది. మీరు ఎన్ని ఇబ్బందులు, ఈరోజు ఎన్ని కుటుంబాలు, నేను మరలా చెప్తున్నా, ఈరోజు ఎన్ని కుటుంబాలనైతే మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కుటుంబాలను గోడుగోడు అనిపించారో, తెలుగుదేశం పార్టీ నాయకులను వదిలిపెట్టం, వాళ్ళని రెచ్చగొట్టి ఇబ్బంది పెట్టినటువంటి వాళ్ళని విడిచిపెట్టం, వాళ్ళకి అండగా ఉన్నటువంటి పోలీసు అధికారులను విడిచిపెట్టేది ఉండదనేటువంటి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పటికైనా పోలీసు అధికారులు కళ్ళు తెలిచి ఎస్పీ గారితో మాట్లాడాం, ఈ విషయం చెప్పాం, వెంటనే కేసులు నమోదు చేస్తామన్నారు. ఈరోజు చూస్తే దాడి చేసినటువంటి వాళ్ళు ఇద్దరు, దాడి చేయించుకున్నటువంటి వాళ్ళ మీద 8 మంది. మీరు కేసులు బనాయించి వాళ్ళు వెంటనే రాచ మర్యాదలతో వాళ్ళని బయటకు పంపించి, పాపం దెబ్బలు తిన్నటువంటి వాళ్ళని రాత్రి దాకా పోలీస్ స్టేషన్లో పెట్టి, మరలా ఇక్కడ జరిగినటువంటి దానికి ఇక్కడ కావాలో ఇంకొక కేసు కడతామని చెప్పి అంటే ఈ బెదిరింపులు అనేటువంటివి పోలీసుల అండతో, పోలీసులను అడ్డు పెట్టుకొని ఈ ప్రభుత్వం మనుగడ సాధించగలమని చెప్పి అనుకోవడం పొరపాటు. మరలా చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి విషయాన్ని, సప్త సముద్రాల అవతల ఉన్నా సరే లాక్కొచ్చి మిమ్మల్ని ఖచ్చితంగా మీ ఒంటి మీద ఉండేటువంటి బట్టలను ఊడదీస్తాను తప్ప మిమ్మల్ని విడిచిపెట్టేటువంటి ప్రసక్తి ఉండదు అనేటువంటిది సందర్భంగా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా మీరు దీనికి భారీ మూల్యం చెల్లించుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఎందుకంటే మేమేమి ఆవేశంతో ఆవేదంతో మాట్లాడటం లేదు, ఆలోచన చేసి మాట్లాడుతున్నాం. మీరు చేసేటువంటి పనులు, మీరు నడిపేటువంటి పనులు, మీరు చేసేటువంటి కార్యాలు, ఈ రోజు మీరు చేస్తున్నటువంటి, ప్రత్యేకించి పోలీసులు చేస్తున్నటువంటి పాపాలు రేపటి మీ పాలిట శాపాలుగా మారబోతున్నాయి. ఈ పార్లమెంట్ సభ్యులు, ఈ మంత్రులు, ఈ ముఖ్యమంత్రి ఎవరు మీ దగ్గర కూడా రారు, మిమ్మల్ని కాపాడలేరు, గుర్తుంచుకోండి. ఆ రోజు మీరు, మీ కుటుంబం, మీరు ఉద్యోగాలు కోల్పోయి వీధిన పడితే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఏ విధంగా బాధపడుతున్నాయో అంతకు 10 రెట్లు బాధపడేటువంటి పరిస్థితి ఉంటుంది, గుర్తుంచుకోండి. తప్పనిసరిగా దీని మీద కనుక పోలీసులు నిష్పక్షపాతంగా కనుక దీని మీద కనుక విచారణ జరిపించి బాధ్యతల మీద చర్యలు తీసుకోకపోతే ప్రైవేట్ కేసులు వేస్తాం. ఈ ప్రైవేట్ కేసులు పెండింగ్లో ఉంటాయి. ఈ ప్రైవేట్ కేసులు పెండింగ్ ఉండగానే ప్రభుత్వం మారుతుంది. ప్రభుత్వం మారిన వెంటనే ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్లతో పాటు వాళ్ళకి అండగా నిలిచినటువంటి అధికారులు, పోలీస్ శాఖ, పోలీస్ సిబ్బందిని ఎవరిని కూడా విడిచిపెట్టేది ఉండదు. ఇప్పుడైనా మేము డిమాండ్ చేస్తున్నాం, వాళ్ళ మీద వెంటనే ఎవరైతే దాడులకు పాల్పడ్డారో వాళ్ళందరి మీద వాళ్ళని గుర్తించి కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాల్సిందిగా పోలీసుని డిమాండ్ చేస్తూ ఈ జిల్లాకు సంబంధించి ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడికి, కార్యకర్తకి అండగా నిలుస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.